ఫ్రెండ్స్, ఈరోజు పర్ణశాల కిరాయికి రావడం జరిగింది. సీతమ్మవారి నారచీర దగ్గర ఉన్నాం. మీకు చూపిస్తా చూడండి. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చూడండి ఎన్ని బండ్లు వచ్చాయో. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బండ్లు వచ్చినాయో. సీతమ్మవారి నారచీర.
Make lot of time because she is not having any work.
మీకు సీతమ్మవారి నారచీరని చూపిస్తాను చూడండి.
Listen to her tunes.
ఇక చూడండి ఫ్రెండ్స్, సీతమ్మవారి నారచీర. సీతమ్మవారి నారచీర అంటే సీతమ్మవారు చీరలు ఆరేసిన ప్లేస్, రాముల వారు వనవాసానికి వచ్చిన ప్లేస్ పర్ణశాలలో ఉంది. ఇక చూడండి ఎంత బాగుంటుందో.
రే అభియా, ఓరే వెంకటరామయ్య, నేను వస్తా ఉండు.
ఇది సీతమ్మవారు నారచీర ఫ్రెండ్స్. సీతమ్మ.